Hello friends, welcome to our channel All in One Telugu to English. ఈరోజు నేను ఈ వీడియోలో ఇంట్లో పిల్లలతో కానీ పెద్దవారితో కానీ ఏ విధంగా మాట్లాడాలి, వారితో మాట్లాడేటప్పుడు ఎలాంటి చిన్న చిన్న వాక్యాలు పదాలు ఉపయోగపడతాయో వాటి గురించి చెప్పబోతున్నాను. అండ్ ప్రీవియస్ వీడియోస్లలో కూడా చెప్పాను, అవి కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Let's start our video. ముఖం కడుక్కోండి. ముఖం కడుక్కోండి. ముఖం అంటే ఫేస్, కడుక్కోవడము wash. Wash your face. Wash your face. ఎప్పుడంటాము? ఎటైనా బయటికి వెళ్ళే ముందు కానీ, లేదా స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, లేక మొహం అనేది కొంచెం ఆయిల్ ఆయిల్ ఉన్నప్పుడు కూడా మొహం కడుక్కోండి అని చెప్తాం కదా. అలాంటి సందర్భాలలో వాష్ your face, మొహము కడుక్కోండి. Telugu చదవడం రాని వాళ్ళు అంటే అదర్ లాంగ్వేజెస్ వాళ్ళకి అర్థం అవడానికి ఇక్కడ నేను ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేసి చదువుకోవడానికి ఈజీగా ఇచ్చాను. మరియు Telugu మీడియం వారికి కూడా కొంతమందికి చదవడం రాదు కదా, కొన్ని వర్డ్స్ స్టార్టింగ్ ఇప్పుడిప్పుడు ఇంగ్లీష్ నేర్చుకునే వారికి కూడా రాదు కదా, అండ్ చిన్నపిల్లలకి కూడా రాదు కదా. అలాంటి వారి కోసము నేను Telugu లో కూడా ట్రాన్స్లేట్ చేసి ఇచ్చాను. ఈ విధంగా ఇవ్వడం వల్ల మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్, పళ్ళు తోముకోండి. పళ్ళు తోముకోండి. తోముకోవడం అంటే బ్రషింగ్. పళ్ళు అంటే టీత్. Brush your teeth. మీ పళ్ళు తోముకోండి. Brush your teeth. Teeth అంటే పళ్ళు, తోమడము బ్రషింగ్, బ్రష్. పాలు తాగండి. పాలు తాగండి. తాగడం అంటే డ్రింకింగ్, డ్రింక్, తాగుట. పాలు milk. Drink milk. Drink milk. ఎప్పుడు అంటాము? కామన్గా ఎవరైనా చిన్నపిల్లలకి మనము చెప్తూ ఉంటాం కదా, పాలు తాగు, పాలు తాగితే బలం వస్తుంది అని చెప్పేసి. అలాంటి సందర్భంలో పాలు తాగు అని సింపుల్గా చెప్పడానికి drink milk. Drink your milk. మీ పాలు తాగండి. డ్రింక్ మిల్క్, పాలు తాగండి అని ఏ విధంగా అయినా చెప్పచ్చు. ఇవన్నీ సింపుల్గా ఉండడానికి ఇస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న పదాలు వస్తేనే పెద్ద వాక్యాలు రాయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ కొంతమంది అడిగారు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పదాలతో వీడియో చేస్తున్నాను. చేతులు కడుక్కోండి. చేతులు కడుక్కోండి. చేతులు అంటే హ్యాండ్స్, కడుక్కోవటము వాషింగ్, వాష్, వాష్ అంటే కడుగుట. సో మీరు Telugu లో సెంటెన్స్ ఈ వాక్యము చూడగానే ఇంగ్లీష్లో ఈ పదాలను బట్టి నేను ఎలా చెప్తున్నానో మీరు కూడా నాతో పాటుగా అలా గెస్ చేయాలి. అలా గెస్ చేయడం వల్ల మీకు ఇంగ్లీష్లో సెంటెన్స్ అనేది, వర్డ్స్ అనేది ఈజీగా వస్తాయి. ఆ గ్రామర్ బేస్ చేసుకొని ఏ విధంగా రాయాలనేది ఈ పదాలు వచ్చిన తర్వాత మీకే ఆటోమేటిక్గా తెలుస్తుంది. Wash your hands. Wash your hands. మీ చేతులు కడుక్కోండి లేదా చేతులు కడుక్కోండి. Wash your hands.
బూట్లు ధరించండి, బూట్లు వేసుకోండి. ఎలా అయినా చెప్పొచ్చు, మనం తెలుగులో వాడే పదాన్ని బట్టి ఉంటుంది. Put on shoes, put on shoes. Put on your shirt, put on your pant అంటే ప్యాంట్ వేసుకోండి, షర్ట్ వేసుకోండి, షర్ట్ ధరించండి, ప్యాంట్ ధరించండి, బూట్లు ధరించండి. సో ఇలాంటి వాటికి పుట్ ఆన్ అనేది మనం యూజ్ చేయాలి. బాగా చదువుకో, బాగా చదువుకో. బాగా చదువుకోమని ఎప్పుడు అంటారు? కామన్గా అయితే ఎగ్జామ్ ఉన్నప్పుడు అందరు బాగా చదువుకో, ఎగ్జామ్ బాగా రాయు అని చెప్తూ ఉంటారు. బాగా చదువుకో, స్టడీ వెల్. వెల్ అంటే బాగా, మంచిగా చదువుకో. చదువుకోవడము స్టడీ, స్టడీ వెల్, బాగా చదువుకో. ఒక ఆట ఆడండి, ఒక ఆట ఆడండి. ఆట అంటే గేమ్, ఆడుట, ఆడు అంటే ప్లే, ప్లే ఏ గేమ్. ఒక ఆట ఆడండి. ఆడుకునేటప్పుడు పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ ఒక ఆట ఆడు అన్నప్పుడు ప్లే ఏ గేమ్ అని చెప్పాలి. టీవీ చూడకండి. చూడొద్దు అంటే, చూడటం అంటే వాచ్, చూడొద్దు అంటే don't watch. ఏమిటి? టీవీ. సో టీవీ చూడొద్దు అంటే don't watch TV, don't watch TV. చూడండి అంటే వాచ్ టీవీ అంటే టీవీ చూడండి. డోంట్ అని యూజ్ చేసాం కాబట్టి నెగటివ్ సెంటెన్స్ కిందకి వస్తుంది. పాజిటివ్ సెంటెన్స్ అంటేనేమో వాచ్ టీవీ, టీవీ చూడండి. నెగటివ్ సెంటెన్స్ అంటే don't watch. సమయానికి తినండి. సమయానికి అంటే ఆన్ టైం అని యూజ్ చేసాము. తినండి అంటే ఈట్ అని చెప్పాలి. So eat on time, eat on time. సమయానికి తినండి. నిద్రపోండి, నిద్రపోండి. Go to sleep, go to sleep. Go to sleep అంటే నిద్రపోండి అని అర్థం వస్తుంది. నిద్రపోండి, నిద్రపో. గో టు బెడ్ అంటే పడుకోవడానికి వెళ్ళండి. బెడ్ అనేది ఫిజికల్ కాబట్టి ఫిజికల్ ఒక రూమ్కి లేదా బెడ్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి గో టు బెడ్ అనాలి. పడుకోండి, నిద్రపోండి అన్నప్పుడు గో టు స్లీప్ అనాలి. ఆల్రెడీ ఇక్కడ మనం ఇమేజ్ చూసుకున్నట్లయితే పడుకుంది, కాకపోతే ఫోన్ చూస్తుంది. సో అలాంటి టైంలో గో టు స్లీప్ అనాలి. మామూలుగా స్లీప్ వెల్, బాగా నిద్రపో అంటాం కదా. గో టు స్లీప్ అంటే పడుకోండి, నిద్రపోండి అని అర్థం. మీ సోదరికి సహాయం చేయండి. మీ సోదరికి సహాయం చేయండి. సహాయం అంటే హెల్ప్. ఎవరికి? మీ సోదరికి అంటే sister. Help your sister, help your sister. అమ్మను గౌరవించండి. ఈ సృష్టిలో మనం గౌరవించేది ఫస్ట్గా మనం గౌరవించేది మనకు అందరికీ నచ్చేది అమ్మనే కాబట్టి అమ్మని గౌరవించండి. ఈ పదానికి ఇంగ్లీష్లో show respect to mom, show respect to mom. అమ్మను గౌరవించండి చెప్తాము.
మీ నాన్నను అడగండి. మీ నాన్నను అడగండి. నాన్న అంటే డాడ్, అడగటం ఆస్క్. Ask your dad. సింపుల్గా ఆస్క్ your dad. జాగ్రత్తగా వినండి. జాగ్రత్తగా అంటే కేర్ఫుల్గా, వినడం listen. Listen carefully. Listen carefully అంటే జాగ్రత్తగా వినండి. ఇక్కడ లిసన్ కేర్ఫుల్లీ అనకూడదు, ఇక్కడ టీ అనేది సైలెంట్ లెటర్ కాబట్టి లిసన్ కేర్ఫుల్లీ. ఏ వర్డులో ఏ వాక్యంలో సైలెంట్ లెటర్ అనేది మీకు తెలియదో వాటికి వీడియో చేస్తాను. ఆ వీడియో కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అరవకండి. అరవకండి. అరవడం అంటే షౌట్. అరవద్దు, అరవకండి అంటే don't shout. Don't shout. మామూలుగా అయితే పెద్దవాళ్ళు పిల్లల మీద అరుస్తూ ఉంటారు కదా, ఎందుకంటే వారు చెప్పిన మాట వినరు కాబట్టి. అండ్ పిల్లలు కూడా అరుస్తూ ఉంటారు, అల్లరి చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలలో don't shout. ఇక్కడ అరవకండి అంటే don't shout, అరవండి అంటే షౌట్, అరవద్దు అంటేనేమో don't shout. చీపురుతో ఊడ్చండి. చీపురుతో ఊడ్చండి. ఊడ్చడము, ఊడ్చు అంటే స్వీప్, చీపురు అంటే broom. Sweep with the broom. Sweep with the broom. చీపురుతో ఊడ్చండి. ఇంట్లో ఏదైనా కింద పడిపోయినప్పుడు దానిని ఊడ్చండి అని చెప్పే సందర్భంలో చీపురుతో ఊడ్చండి అని చెప్తాం కదా, అలాంటి సందర్భాలలో స్వీప్ విత్ the broom అని చెప్పాలి. నిద్రపోయే సమయం అయింది. నిద్రపోయే సమయం అయింది. సమయం అంటే టైం, నిద్ర అంటే sleep. It's time to sleep. ఇప్పుడు నిద్రపోయే సమయం అయింది. కామన్గా నిద్రపోయే సమయం అయింది అని చెప్పాలంటే it's time to sleep. నిద్రపోయే సమయం అయింది. పుస్తకం తీసుకోండి. పుస్తకం తీసుకోవడం, పుస్తకం అంటే బుక్, తీసుకో అంటే టేక్. Take the book. పుస్తకం తీసుకోండి. మీరు మీ ఫ్రెండ్తో స్కూల్లో కానీ, ఆఫీస్లో కానీ, ఇంట్లో కానీ, పిల్లలతో అయినా పెద్దవాళ్ళతో అయినా ఈ పుస్తకం తీసుకో, ఈ పుస్తకం తీసుకోండి, లేదా ఈ ఫోన్ తీసుకోండి. టేక్ the mobile అంటే మొబైల్ తీసుకోండి. పుస్తకం తీసుకోండి, టేక్ the book. ఇక్కడికి రండి. ఇక్కడికి రండి. రావడం, రా అంటే కమ్, ఇక్కడికి అంటే here. Come here అంటే ఇక్కడికి రండి. ఇక్కడికి రండి, కమ్ here. అక్కడికి వెళ్ళండి అంటే వెళ్ళడం గో, అక్కడ అంటే there. Go there, అక్కడికి వెళ్ళండి. గో there, అక్కడికి వెళ్ళండి అని చెప్పాలి. బయటకు వెళ్ళకండి. బయటకు వెళ్ళకండి. వెళ్ళడము గో. ఇంతకుముందు నేను వెళ్ళండి అంటే గో, అక్కడికి వెళ్ళండి అంటే గో there అని చెప్పాను. ఇప్పుడు బయటకు వెళ్ళకండి. బయటకు వెళ్ళండి అంటే గో అవుట్ సైడ్. బయటకు వెళ్ళండి. వెళ్ళకండి అంటే వద్దు అన్నాం. ఇంతకుముందు చెప్పాను కదా, వద్దు అని వస్తే డోంట్ వస్తుంది. వద్దు డోంట్ అని వచ్చిందంటే అది నెగటివ్ సెంటెన్స్ అని. So don't go outside, బయటకి వెళ్ళకండి.
నెమ్మదిగా మాట్లాడండి. ఎవరైనా ఫోన్లో కానీ మనం బస్సులో ఉన్నప్పుడు, ఆఫీస్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో వాళ్ళతోటి నెమ్మదిగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి అని చెప్పాలంటే స్పీక్ స్లోలీ, స్పీక్ స్లోలీ. మీ చేతిలో పట్టుకోండి. పట్టుకోవడము, పట్టుకో అంటే హోల్డ్, చేతిలో అంటే hand. Hold in your hand, hold in your hand. మీ చేతిలో పట్టుకోండి. Hold in your hand. మీ పని మీరు చేసుకోండి. మీ పని మీరు చేసుకోండి అంటే పని అంటే work. Do your work, do your work. మీ పని మీరు చేసుకోండి. ఎవరైనా నీ పని నువ్వు చూసుకో, నీ పని నువ్వు చేసుకో, నీకు అవసరం అని అంటారు కదా, అలాంటి సందర్భాల్లో సింపుల్గా ఒకటే వాక్యంలో చెప్పాలంటే do your work, నీ పని నువ్వు చేసుకో. ఇక్కడ డూ వచ్చింది కదా, డూ అనేది ఒక వర్బు. దీనికి సంబంధించి వర్బ్ ఫామ్స్ అనేది చెప్తాను ఏ విధంగా ఉంటాయని చెప్పేసి. అండ్ వేరే వీడియోలలో కూడా నేను ప్రతి దానికి ఒక వర్డ్, ఇలాంటి ఒక వర్బ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోస్ కూడా చూడండి, అందులో కూడా ఉంటుంది సేమ్ ఇదే విధంగా చెప్పాను. అండ్ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ కూడా ఇచ్చాను అందులో. వీడియోస్ ఐకార్డ్స్లో పైన ఐకార్డ్స్లో ఇస్తాను, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. ఈ verb forms V1, V2, V3, V4, V5 అయితే V1 do, do అంటే చేయి లేదా చేయు, డూ చేయు. ఏం చేయాలి? వర్క్ చేయాలి. I do my homework, I do my homework. నేను నా హోంవర్క్ చేస్తాను, నేను నా హోంవర్క్ చేస్తాను. పాస్ట్ సింపుల్ అంటే V2, V2 ఇది V1 form, ఇది V2 form. V2 అంటే డిడ్, చేశాడు. చేశాడు అంటే ఆల్రెడీ జరిగిపోయింది. నేను ప్రతి వీడియోలో చెప్పాను, డిడ్ వచ్చిన ప్రతి వాక్యంలో డిడ్ అంటే చేశాడు, చేసింది, ఆల్రెడీ జరిగిపోయింది, పాస్ట్ టెన్స్లో ఉంటుందని చెప్పేసి ప్రతి వీడియోలో ఎక్కడ సెంటెన్స్ వస్తే అక్కడ చెప్పాను. సో ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, she అంటే ఆమె, డిడ్ అంటే చేసింది, హర్ వర్క్ ఆమె పని అంటే ఆమె తన పని చేసింది, ఆమె ఆమె పని చేసింది. పాస్ట్ పార్టిసిపుల్ అంటే V3 form ఉంటుంది. V3 అంటే డన్ ఉంటుంది, డన్ have లేదా హ్యాజ్ ఉంటుంది, అంటే చేసిన, చేసేసిన, చేసిన. He has done it, he has done it. Has వచ్చింది కదా, హ్యాజ్ లేదా హ్యావ్ వస్తుంది. హ్యాజ్ వచ్చిందంటే ఇది V3 ఫామ్లో ఉంటుంది, done. He has done it, he has done it అంటే అతను అది చేశాడు, లేదా ఆమె అది చేసింది. She has done it, ఆమె అది చేసింది. నేను ఇక్కడ have has గురించి కూడా ఒక వీడియో చేశాను. He she it వచ్చినప్పుడు హ్యాజ్ యూజ్ చేయాలి, థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి హ్యావ్ లేదా హ్యాజ్ అన్నప్పుడు హ్యాజ్ యూజ్ చేయాలి.
I, you, we, they వచ్చినప్పుడు have use చేయాలి. Have సంబంధించి ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. ఇది కూడా ఆయన ఐకార్డ్స్లో ఇస్తాను లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Do, does, did గురించి కూడా ఒక వీడియో చేశాను, ఆయన ఐకార్డ్స్లో ఇస్తాను లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ వీడియో కూడా చూడండి. ఈ హ్యాజ్ లేదా హ్యావ్ ఒకటి అండ్ do, does, did ఈ రెండు వీడియోస్ చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. And present simple doing. Doing అంటే చేస్తున్నా, చేస్తున్నా ప్రెసెంట్ పార్టిసిపుల్. ఇది V4 doing. V4 అంటే V1 plus ing form, చేస్తున్నా. They are doing it now. They are doing it now అంటే దే అంటే వారు, నౌ అంటే ఇప్పుడు, are doing it అది చేస్తున్నారు, వారు ఇప్పుడు అది చేస్తున్నారు. They are doing it now ఈ విధంగా ఉంటుంది. థర్డ్ పర్సన్ సింగులర్ అంటే V5 does వస్తుంది. డస్ ఇది కూడా V1 do, V1 అంటే do plus ES, yes లేదా ఈఎస్ ఫామ్లో ఉంటుంది. Do and does అంటే చేస్తాడు, చేస్తాడు అంటే he does his job అనొచ్చు. ఒక డూ సంబంధించే verb forms V1, V2, V3, V4, V5 ఈ విధంగా ఉంటాయి. మరియు వీటికి సంబంధించి ఒక్కొక్క ఉదాహరణ చెప్పాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థమై ఉంటే వీడియోని లైక్ చేయండి. ఇంటి పనిలో సహాయం చేయండి. ఇంటి పనిలో సహాయం చేయండి. Help with the house work. Help with the house work. ఇంటి పనిలో సహాయం చేయండి. చేతులు తుడుచుకోండి. చేతులు అంటే హ్యాండ్స్, తుడుచుకోవడము, తుడుచు అంటే wipe. Wipe your hands. Vehicles పైన ఏ విధంగా అయితే అది తుడుస్తుందో, వైపర్స్ ఉంటాయో, చేతులను కూడా తుడుచుకోండి అని మనకు గుర్తుకుండాలి. ఈ విధంగా ఇంగ్లీష్లో చెప్పాలి అంటే మనం వైప్ your hands అని అంటాం. వైప్ అంటే తుడవడం, your hands అంటే మీ చేతులు. మంచం సర్దు. మంచం సర్దు. సర్దు అంటే make the bed. Make the bed. బట్టలు మార్చుకో. బట్టలు మార్చుకో. బట్టలు అంటే క్లోత్స్, మార్చుకోవడం అంటే చేంజ్. చేంజ్ క్లోత్స్ లేదా చేంజ్ your clothes. మీ బట్టలు మార్చుకో. మీ జుట్టు దువ్వుకోండి. జుట్టు దువ్వుకోండి. జుట్టు అంటే హెయిర్, దువ్వుకోండి, దువ్వుకో అంటే comb. Comb your hair. Comb your hair. మీ జుట్టు దువ్వుకోండి. నీళ్లు తాగు. నీళ్లు తాగండి అని ఏ విధంగా చెప్పాలి? Drink water. Drink అంటే తాగటము, వాటర్ అంటే నీళ్లు, నీళ్లు తాగండి. Drink more water in summer. నేను ప్రీవియస్ వీడియోలు కూడా మొన్న కూడా చెప్పాను. Drink more water in summer. Drink more water in summer అంటే వేసవిలో నీరు ఎక్కువగా తాగండి. Drink more water. More అంటే ఎక్కువ, వాటర్ అంటే నీళ్ళు, డ్రింక్ అంటే తాగడము. అండ్ అందులో ఇన్ సమ్మర్ అని చెప్పాము. సీజన్స్ ముందు ఇన్ యూజ్ చేయాలి. సో ఈ విధంగా చిన్న చిన్న వాక్యాలను మీ నోట్స్లో రాసుకొని ప్రాక్టీస్ చేయండి. మరియు మీ ఇంట్లో పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ ఇవి మాట్లాడుతూ ఉండండి. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.